అందరికీ నమస్తే. టెట్ పేపర్ టఫ్ అని అంటున్నారు. టెట్ గురించి మాట్లాడితే ఇప్పుడు అందరి నోట ఒకటే మాట వినిపిస్తోంది, ఈసారి పేపర్ చాలా టఫ్గా ఉందని. ఎవరిని అడిగినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, కోచింగ్ సెంటర్కి వెళ్ళినా ఇదే మాట. ఈ ఒక్క మాట చాలామందిలో భయాన్ని కలిగిస్తుంది. కానీ నిజంగా ఒక్కసారి ఆగి ఆలోచించండి, పేపర్ టఫ్ అవుతుందనే భయం మనకెందుకు వస్తుంది? ఎందుకంటే మనం ఈ పరీక్షను మన జీవితంలో ఒక మైలురాయిగా చూస్తున్నాం. మన భవిష్యత్తు, మన ఉద్యోగం, మన కుటుంబానికి ఒక ఆధారం, ఇవన్నీ మన కళ్ళ ముందు నిలిచే పరీక్ష. కాబట్టి పేపర్ టఫ్ అనగానే మనసు చలించడం సహజం. కానీ అదే సమయంలో మనం మర్చిపోవద్దు, ఈ ప్రపంచంలో భయపడే వారికి ఎవరు విజయ ద్వారాలు తీయరు. ధైర్యంగా ముందుకు అడుగు వేసిన వారికి మాత్రమే అవి తెరుచుకుంటాయి. పేపర్ టఫ్ అవుతుందంటే దానికి భయపడాలా? అస్సలు కాదు. పేపర్ టఫ్ అంటే బలహీనలను వేరు చేయడం, బలమైన వాళ్ళకి అవకాశం ఇవ్వడం, మన కష్టానికి విలువ ఇవ్వడం, మన నిబద్ధతను పరీక్షించడం. ఒకసారి ఆలోచించండి, పేపర్ ఈజీ అయితే అందరూ పాస్ అవుతారు. అందరూ పాస్ అయితే మన కష్టానికి ప్రత్యేకత ఉండదు. అందుకే టఫ్ పేపర్ అనగానే భయపడే వాళ్ళకు అది సమస్య. కానీ నిజమైన వారియర్స్కు, నిజంగా టీచర్ అవ్వాలనుకునే విద్యార్థులకు అది ఒక అవకాశం. ఇదిగో నీ ప్రతిభను నిరూపించని పరీక్ష పిలుస్తోంది. చాలామంది టఫ్ అంటున్నారు. అయితే వారిని అడగండి, మీరు ఎంతవరకు చదివారు, ఎంత కష్టపడుతున్నారని. ఎందుకంటే టఫ్గా ఉంటుందని వినడమే కాదు, టఫ్గా వచ్చినా రాసి చూపించాలి. అదే మన అసలు వైఖరి. మనకి ఏ విధంగా సిలబస్ ఉందో లక్షల మంది అభ్యర్థులకు కూడా అలానే ఉంటుంది. మనకి ఇచ్చే ప్రశ్న పేపరే వారికి కూడా ఇస్తారు. మనం ఎందుకు భయపడాలి? మన దగ్గర కావలసినంత పట్టుదల, కష్టపడి చదివినటువంటి పేజీలు, రాత్రంతా మేల్కొని రాసుకున్న నోట్సు, మన తల్లిదండ్రుల యొక్క ఆశలు, మనలో ఉన్నటువంటి నమ్మకం, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి టఫ్ పేపర్ కన్నా చాలా గొప్పవి. డౌట్లతో మొదలుపెట్టిన డెడికేషన్తో కొనసాగితే విజయం మనదే అవుతుంది. రోజు చదవడం, బలహీనమైన సబ్జెక్టులను బలంగా మార్చడం, మాక్ పరీక్షలు రాయటం, ఇవి ఒక్కొక్కటి మనల్ని టఫ్ కంటే కూడా టఫ్గా తయారు చేస్తున్నాయి. మరొక నిజం ఏమంటే, పేపర్ టఫ్ అయితే కాంట్రాస్ట్గా కట్ ఆఫ్ కూడా తక్కువగానే ఉంటుంది. అంటే కష్టపడి చదివిన వారికి విజయం తప్పదు. మనలో ఎవరైనా ఇలా అనుకునే ఉంటారు, అందరూ టఫ్ అంటుంటే నిజంగానే కష్టమై ఉంటుందేమో. కానీ విజేతలు ఇలా అనుకుంటారు, పేపర్ టఫ్ అయితే బాగుంటుంది, నా హార్డ్ వర్క్ విలువ వస్తుంది అని. మన జీవితం ఈ ఒక్క పరీక్షతో ఆగిపోదు. కానీ ఈ ఒక్క పరీక్ష మన జీవితంలో చాలా మార్పులకు తలుపు తీసి పెడుతుంది. అందుకే ఎవరు ఏమన్నా అది వారి భయం, వారి ఆలోచన. కానీ నా ఆలోచన ఒక్కటే, పేపర్ టఫ్ కావచ్చు, నేను ఇంకా టఫ్గా ఉంటా. నా ఆత్మవిశ్వాసమే నా బలం. ఒక టీచర్ చేతిలో ఉన్న శక్తి దేశాన్ని మార్చగలదు. అలాంటి బాధ్యత నెరవేర్చడానికి టఫ్ పేపర్ రాయడంలో తప్పు లేదు. అదే మనల్ని మలుస్తుంది, మనల్ని బలోపేతం చేస్తుంది. కాబట్టి ఇవాళ నుండి ఒక నిర్ణయం తీసుకోండి. ఎవరు ఏ మాట అన్నా మీరు మీ దారి నుండి తప్పుకోకూడదు. సోషల్ మీడియా మాటలు, పక్క వాళ్ళ భయాలు ఇవన్నీ పక్కన పెట్టండి. పుస్తకాలు తెరవండి, మైండ్ క్లియర్ చేసుకోండి. ఈసారి మాత్రం రాస్తా, తప్పకుండా రాస్తా అని మీరే మీకు మాట ఇవ్వండి. గుర్తుంచుకోండి, పేపర్ టఫ్ అయితే మన విజయం ఇంకా బ్రైట్ అవుతుంది. అది మన కథలో ఒక పవర్ఫుల్ చాప్టర్ అవుతుంది. ఒకరోజు మీకు ఉద్యోగం వచ్చినప్పుడు ఈ మాట గుర్తు చేసుకుంటారు. వాళ్ళు టఫ్ అంటారు, నేను రాసి చూపిస్తా అన్నాను, అదే నా జీవితాన్ని మార్చిందని మీకు మీరే గర్వంగా చెప్తారు. All the best. Thank you.